అస్తవ్యస్తంగా మారిన తాండూరు సంగారెడ్డి రహదారిని తక్షణమే పునర్నిర్మించాలని డిమాండ్ చేస్తూ పెద్దేముల్ మండల ఆర్ఎస్ఎస్ బాధ్యుడు అశోక్ ఆధ్వర్యంలో మండల పరిధిలోని బుద్దారం బ్రిడ్జ్ దగ్గర పెద్దేముల్ బుద్దారం వెళ్లే రహదారిపై బుద్దారం గ్రామస్తులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా అశోక్ మరియు నరసింహులు మాట్లాడుతూ గత ప్రస్తుత పాలకులు అభివృద్ధిని విస్మరించి కేవలం పత్రికలకే అభివృద్ధిని పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. 10 ఏళ్లు గడుస్తున్న నాటి రవాణా శాఖ మంత్రిగా ఉన్న మహేందర్ రెడ్డి, జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డిలు తాండూరు సంగారెడ్డి రహదారికి మరమ్మత్తు మరియు నిర్వహణ పనులు చేపట్టకపోవడంతో గుంతలు పడి రహదారి అస్తవ్యస్తంగా మారిందని, రహదారి పాలకుల పనితీరుకు అద్దం పడుతోందని వారు దుయ్యబట్టారు. అస్తవ్యస్త రహదారి వల్ల రోడ్డు ప్రమాదాలు సంభవించి అనేక మంది పేద ప్రజల ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయని, అనేక కుటుంబాలు వీధిన పడుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. 6 గ్యారంటీల అమలు జాడ లేదని వారు విమర్శించారు. గెలిచిన అనంతరం సొంత పనులకే నాయకులు సమయాన్ని కేటాయించి అభివృద్ధిని గాలి కుదిలేస్తున్నారని వారు విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రహదారి నిర్మాణ పనులు చేపట్టకపోతే భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ ధర్నాలో శివకుమార్, రామరెడ్డి, శ్రీకాంత్, నరేంద్ర, నవీన్ కుమార్, హరీశ్వరరెడ్డి, శివ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ నిర్లక్ష్యపు నాయకులారా, ఖబర్దార్ నిర్లక్ష్యపు నాయకులారా, We want justice. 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 CM down down. CM down down. CM down down. CM down down. We want justice. We want justice. We want justice. CM down down. CM down down. We want justice. We want justice.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, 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 వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. We want justice. We want justice. Congress down down. Congress down down.
జిల్లా నాయకులారా, పోవాలి చేతగాని జిల్లా నాయకులారా, పోవాలి చేతగాని ముఖ్యమంత్రి.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ చూసినా కానీ ఇంత గతంలో నుంచి మన జిల్లా నుంచే ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఎంతోమంది పెద్ద లీడర్లు ఉన్నారు. మరి ఎన్ని చూసినా కానీ ఇంపార్టెంట్ మనకేంటంటే రవాణాకు ముఖ్యంగా ఏమవుతుందంటే గుండెకాయ రోడ్లు. ఈ రోడ్లు మన రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా కానీ అధ్వానంగా మారిపోయినాయి. గతంలో ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు వాళ్ళంతా ఎక్కడెక్కడ ముఖ్యమంత్రులు వాళ్ళంతా అభివృద్ధి చేస్తున్నారు. మన జిల్లా నుంచే ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక స్పీకర్ ఉన్నాడు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఈ రోడ్లన్నీ నిన్నగాక మొన్న చూస్తే అమాయకంగా ఒక్కరికొకరు 19 మంది పొట్ట పెట్టుకున్నారు రోడ్లు. ఈ రోడ్లు బాగా చేయడానికే ఎక్కడికి కూడా ముందుకు రాకొచ్చారు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ముందు హామీలు ఇస్తారు బాగానే, రోడ్లు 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 అనుకుంటా. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అట్లే ఉంది, వాళ్ళని చేయలేరు. మరి వీళ్ళని చేయాలి కదా, వీళ్ళేమో మాకేమో గొప్ప గొప్ప మాట్లాడతారు, పని అయితే ఏం లేదు. ఇప్పటిదాకా పని శూన్యం ఉన్నది. ఏడున్న రోడ్లు బాగానే ఉన్నాయి, ముందేమన్నారు రోడ్లు బాగాలేవు, రోడ్లు బాగాలేవు, రోడ్లు బాగాలేవు. మరి ఇక్కడ రోడ్లు బాగున్నాయా? ఈ రోడ్లు ఇప్పుడు కూడా ఇంకా బాగా చేయకొచ్చాను. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు జరుగుతున్నా ఇప్పటిదాకా ఒక రోడ్డు జరుగుతుందా? రోడ్లు ఎక్కడ అభివృద్ధి అభివృద్ధి అంటారు, ఏడున్న అభివృద్ధి వాళ్ళ జేబులు నింపుకున్న తప్ప ఇప్పటిదాకా అభివృద్ధి ఎక్కడ వచ్చింది? అభివృద్ధి శూన్యం. ఎంతమంది పేద ప్రజల ప్రాణాలు పోతున్నాయి, ఒక్కరికైనా పట్టించుకొని నాతో లేడు. పొద్దుగా లేస్తే పేపర్ల బిల్డప్, పోతుల బిల్డప్ తప్ప పనికి ఒక్కడన్నా అభివృద్ధి అంటారు. కనీసం ముందు అభివృద్ధి పక్కన పెట్టి కానీ ఈ రోడ్లు బాగా చేయండి. రోడ్ల కోసం ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది పొద్దున్న లేస్తే రవాణా ఉంటుంది, చదువులు ఉంటాయి, విద్యార్థులు చదువులు ఉంటాయి, స్కూల్ పిల్లలు ఉంటారు, ఉద్యోగాలు చేసే ఎంప్లాయీస్ ఉంటారు. ప్రతి ఒక్కరికి రోడ్ల గురించి అసలు మాట్లాడే అవకాశం కూడా అయిపోయింది. ఎవరు అయినా వాళ్ళ స్వదాల లాభం తప్ప వాళ్ళు వస్తే వీళ్ళు చేస్తారు, వీళ్ళు వస్తే వాళ్ళు చేస్తారు. ఈ ప్రజల ముందు తప్పు. ఎవరు వస్తే వాళ్ళు నమ్ముతారు, బుద్ధిగా ఓటేస్తారు. ఎవరు చేస్తారు చేస్తారు, పని చేసినాకనే ఓటేస్తారు. ఒక్కరి మాట నాకు వచ్చింది. ఎవరు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ 100కి 100% అంతా ఫెయిల్ అవుతారు. కానీ ఒక్కరే సక్సెస్ కాకొచ్చారు, ఒక్కరి ప్రజలు బాగుకోరుకోకొచ్చారు, ఒక్కరైనా రోడ్లు బాగు చేసి విద్యా ఉద్యోగం మీ సబ్సిడీలు ఎందుకయ్యా? 6 గ్యారెంట్లు అమలు చేస్తామని చెప్పారు. ఎక్కడనే 6 గ్యారెంట్లు ఎవరికి ఇచ్చారు? ఆ గ్యారెంట్లు పక్క పెడితే ముందు ప్రజలకు కావాల్సింది వైద్యము, ఉద్యోగం, ఉచిత విద్య, ఈ ప్రధానంగా రోడ్లు. ఈ రోడ్లు బాగాలేక వీళ్ళందరూ కూడా చాలా చాలా బలైపోతారు. ఎప్పుడు వేస్తే రోడ్డు వేస్తే, ఒక రోడ్డు వేస్తే కనీసం ఒక 4 ఏళ్ళలోకి వచ్చే రోడ్డు, మొన్న వేసిన రోడ్డు ఇప్పటికే పాడైపోయింది. ఈ రోడ్డు ఇట్లా వస్తుంటే పట్టిస్తాడు నాతో లేడు. ఇప్పటికైనా మన జిల్లా నుంచి ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీనిపై చర్య తీసుకొని వెంటనే రోడ్లు బాగా చేయాలని కోరుకుంటున్నాము.
We want justice. We want justice. We want justice. ఖబర్దార్ నిర్లక్ష్యపు నాయకులారా, ఖబర్దార్ జిల్లా నిర్లక్ష్యపు నాయకులారా. ఇవాళ నిన్న మనందరికీ కూడా తెలుసు, ఇవాళ దారుణమైనటువంటి పరిస్థితులు తెలంగాణలో ఏర్పడ్డాయి. మనకు సామెత ఉంటది, కడుపు ఏమైందిరా అంటే పాత ఉన్న కడుపు పాత మోగనికి చేత కాకపోతే కొత్త మోగనికి చేస్తే కొత్త మోగడు కూడా పాత మోగని మీద దొబ్బినట్టున్నది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి చూసుకున్నట్లయితే ఇక్కడనే మీరు చూసుకోవచ్చు, ఈ గుంతల ప్రాంతంలోనే లాస్ట్ గతంలో ఒక 2-3 సంవత్సరాల కిందట మా గ్రామానికి సంబంధించినటువంటి పెళ్లి కూడా కాలేదు, ఆ యువకుడు చనిపోవడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అధ్వానమైనటువంటి రోడ్డు వ్యవస్థ ఏర్పాటైనది కాబట్టి గత 10 సంవత్సరాలుగా కనీసం రోడ్లను పట్టించుకునే నాదుడు కూడా లేకపోయిండు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా సిగ్గుచేటు. నిజంగా చెప్పుకోవాలంటే జిల్లా నుంచి ఒక ముఖ్యమంత్రి, ఒక స్పీకర్, అట్లాగే నిన్న ఒక అజారుద్దీన్ అనేటువంటి మంత్రి అయినప్పటికీ కూడా ఈ జిల్లాకు పీకింది ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి రోడ్డు రవాణా శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మహేందర్ రెడ్డి గారు కూడా ఈ జిల్లాకు చేసింది ఏమి లేదు. తనకు కావాల్సినటువంటి తన వ్యవస్థను మాత్రమే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరిచి ఈ సిగ్గుమాలినటువంటి నాయకులను పక్కకు తోపి మనకి ఎవరైతే ప్రభుత్వానికి ఈ పని చేసేటటువంటి నాయకులు ఉంటారో వాళ్ళు ముందరికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని ఈ రోడ్లను సరి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా వరకు నిన్ననే మనం చూసుకున్నట్లయితే దాదాపుగా జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల యాక్సిడెంట్ అవడం జరిగింది. వీళ్ళందరి ప్రాణాలకు ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించి ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ రోడ్డు చేయకపోతే భారీ ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతామని చెప్పి జిల్లా మంత్రికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవాళ మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సహకరించినటువంటి పోలీస్ వారికి, అట్లాగే పత్రికా సోదరులందరికీ కూడా నమస్తే తెలియజేస్తున్నాం.
క్లియర్ అయింది.